హాయ్ ఫ్రెండ్స్, జీవితం మళ్ళీ కొత్తగా చాలా నచ్చేసిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్ ఇవ్వడం లేదని అడుగుతున్నారు. సారీ ఫ్రెండ్స్, నెట్ సరిగ్గా పనిచేయక అప్డేట్స్ రెడీగా ఉన్నా ఇవ్వలేకపోయాను. ఇక మీదట ఆ ప్రాబ్లం రాదని అనుకుంటున్నాను. ఇక పార్ట్ 9లోకి వెళ్ళిపోదామా? నందు అప్పుడు ఎలా ఉన్నాడో ప్రొఫైల్లో కూడా అలాగే ఉన్నాడు. అందుకే గుర్తుపట్టగలిగిందేమో సంధ్య. పక్కనే అతని భార్య, పిల్లలు, ఇద్దరూ ఆడపిల్లలేనేమో చక్కగా ముద్దుగా ఉన్నారు. నందు వైఫ్ కూడా చాలా అందంగా ఉంది. అదృష్టవంతురాలు అనుకుంది సంధ్య. ఆ ఫోటో చూసి కొంచెం కూడా జలసి అనిపించలేదు సంధ్యకు. కానీ ఆ ఫోటో ఇప్పటిది కాదు అని చూడగానే తెలుస్తోంది. మిగిలిన వివరాల కోసం చూస్తే ప్రొఫైల్ లాక్లో ఉంది. అయ్యో నందు, కనిపిస్తూనే చేయి జారిపోతున్నావు, ఎలా నిన్ను పట్టుకోవటం అనుకుంది నిరాశగా. చాలా ఆలోచన తర్వాత ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే వెతుక్కోవాలని అనుకుంది. ఆ ఆలోచన రాగానే నందు మొదటిగా ఎక్కడ జాబ్ చేశాడో అక్కడికి వెళ్ళి అతని గురించి తెలుసుకోవాలని అనుకుంది. లీవ్లోనే ఉండటంతో మరునాడు తొందరగా లేచి రెడీ అయ్యి వైజాగ్కి బయలుదేరింది. పిల్లల్ని తీసుకొని ఊరు వదిలి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకి ఇదే మళ్ళీ అడుగు పెట్టడం వైజాగ్లో. అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వైజాగ్లో అడుగు పెడుతుంటే సంధ్యకు ఒళ్ళంతా వణుకులా అనిపించింది. ఎవరైనా తనని చూసి గుర్తుపడతారేమో, లేచిపోయిన రామకృష్ణ భార్య అంటారేమో అని అనుకుంటే చాలా సిగ్గుగా అనిపించింది. అప్పట్లో నందు వైజాగ్లో వర్క్ చేసే ఆఫీస్కి వెళ్ళింది సంధ్య. ఎవరిని అడగాలా అనుకుంటూ చుట్టూ చూసింది. నందు చాలా సంవత్సరాల క్రితం ఈ బ్రాంచ్లో పనిచేశాడు కాబట్టి ఎవరైనా సీనియర్స్ అయితే చెప్పగలరేమో అనుకుంది. తల వంచుకొని ఏదో రాస్తున్న సీనియర్లా ఉన్న ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళి నమస్తే సార్ అంది. చెప్పండి, ఏం కావాలి అన్నాడాయన ఏదో రాసుకుంటూ తలెత్తకుండానే. ఇక్కడ కొన్నాళ్ల క్రితం నందకుమార్ అని ఒక ఆయన ఉండేవారు. అతను ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారో తెలిస్తే చెప్తారా అని అడిగింది సంధ్య. నందకుమార్ పేరు వినగానే అతను తల ఎత్తి సంధ్యను పరిశీలనగా చూస్తూ, కొంచెంసేపు వెయిట్ చేయగలరా, నేను టీ బ్రేక్లో వచ్చి మీతో జాయిన్ అవుతాను అన్నాడాయన. సరే అంటూ సంధ్య అక్కడే ఒక పక్కగా వెళ్ళి నుంచుంది. చాలా రోజుల తర్వాత బయటికి రావడంతో సంధ్య చుట్టూ ఉన్న వాతావరణాన్ని, ఉరుకుల పరుగుల జీవనాన్ని గమనిస్తున్నట్టు మౌనంగా ఉంది. నందు గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే తొందరలోనే నందుని చూస్తాను అనుకుంటే ఒంట్లో ఏదో తెలియని బలం వచ్చినట్టయింది సంధ్యకి. అన్నట్టుగానే కాసేపటి తర్వాత ఆఫీసులో ఉన్న అతను బయటికి వచ్చి, రండి అలా కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు క్యాంటీన్ వైపు వెళ్తూ. సంధ్య అతన్ని అనుసరించింది. క్యాంటీన్లో ఒక పక్కగా కూర్చుని, సారీ, ఇప్పుడే వర్క్లో కూర్చున్నాం కదా, వెంటనే టీ బ్రేక్ అంటే చూసేవాళ్ళకి బావుండదని మిమ్మల్ని వెయిట్ చేయించాను.
చెప్పండి, చాలా రోజుల తర్వాత నందకుమార్ గురించి అడుగుతున్నారంటే ఏదో ఇంపార్టెంట్ పనే అయి ఉంటుంది. ఇంతకీ మీరెవరు? మీకు నందకుమార్తో ఏం పని? నేను మీకు తెలుసా అన్నాడు. ఎలా చెప్పాలా అనుకుంటూ నర్వస్గా ఫీల్ అయింది. ఇక చెప్పక తప్పదని నా పేరు సంధ్య అని అన్నంతనే అతను గుర్తుపట్టినట్టు, కొన్నాళ్ల క్రితం మీ పేరు నందకుమార్ పేరు కలిపి విన్నాను, ఆ సంధ్య మీరు అన్నాడు అతడు. ఏం చెప్పలేనట్టు సంధ్య తలదించుకుంది. అప్పటి విషయం గుర్తొచ్చి సిగ్గుతో చితికిపోయింది సంధ్య. తప్పు చేయకపోయినా తన పేరు చెప్పగానే అతను గుర్తు చేసుకోవటంతో సంధ్య తల మరింత భూమిలోనికి వంగిపోయింది. సంధ్య ఇబ్బందిని గమనించినట్టుగా అతను, నాకు అంతా తెలుసు, నందు చాలా మంచివాడు, ఇద్దరం కలిసి వర్క్ చేశాం, అతనేంటో నాకు బాగా తెలుసు, నా నేటివ్ ఇక్కడే కావటంతో నేను ట్రాన్స్ఫర్స్ వచ్చినా కాదనుకుని చాలా ప్రయత్నాలు చేసి ఇక్కడే ఉండిపోయాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నవారంతా కొత్తవారే. నందుకి ఇక్కడ నుంచి అమలాపురం ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు అక్కడే ఉన్నాడో లేదో నాకు తెలియదు. మాకు ప్రతి 3-4 ఏళ్లకోసారి ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. అమలాపురం బ్రాంచ్లో ప్రసాద్ అని ఒక ఆయన ఉంటాడు. అతన్ని అడిగితే మీకు నందు గురించి తెలియవచ్చు. నాకు అంతకు మించి నందు గురించిన వివరాలు ఏవీ తెలియవండి అన్నాడాయన. ప్రసాద్ అన్నాయన నెంబరు, ఫోన్ నెంబరు ఉందా మీ దగ్గర అంది సంధ్య. లేదండి, ఉంటే ఇప్పుడే నేను కనుక్కొని చెప్పేవాడిని కదా అని అనటంతో ఇక ఇక్కడ ఉండి చేసేదేం లేదని సంధ్యకు అర్థమైపోయింది. వెళ్ళొస్తానంటూ thanks చెప్పి ఒక నమస్కారం చేసి బయటికి వచ్చేసింది సంధ్య. మంచిదంటూ తల ఊపాడాయన. అప్పట్లో నందుకి ఇంటి దగ్గర ఉన్న ఎవరో ఆవిడతో క్లోజ్ రిలేషన్ అని, నందు ఆమెను లేపుకుపోయాడని ఆఫీసులో గుసగుసలు పోయారు. నలుగురికి తెలిసిపోవటంతో తలెత్తుకోలేక ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోతున్నాడని అనుకున్నారు. నందు మనస్తత్వం తెలిసిన తనకి ఎందుకో అది నిజం కాదని అనిపించింది. నిజంగా అదే జరిగితే ఇప్పుడు ఈమెకి నందుని గురించి వెతకాల్సిన అవసరం లేదు కదా, ఇన్నాళ్ల తర్వాత నందుతో ఏం అవసరం వచ్చిందో అనుకున్నాడు. సంధ్య అలా నందు గురించి తెలుసుకునే ప్రాసెస్లో వైజాగ్, అమలాపురం, తిరుపతి, రాజమండ్రి, బెంగళూరు అన్నీ తిరిగి చివరికి నందు నాగార్జున సాగర్లో ఉన్నాడని తెలుసుకుంది. గట్టి నిర్ణయంతో నందుని కలవాలని మరునాడు స్కూలుకి వెళ్ళి నెల రోజులు లీవుకి అప్లై చేసింది. ఎప్పుడూ ఒక్కరోజు కూడా లీవు పెట్టని సంధ్య నెల రోజులు లీవు అడగటంతో are you okay సంధ్య ఆదుర్దాగా అడిగింది ప్రిన్సిపాల్ సిస్టర్ సంధ్యను చూస్తూనే. I am okay sister, thanks for your concern అంది Sandhya. Then why are you take leave అని ప్రశ్నించింది. Nothing sister, I want some break, sight సీయింగ్కి వెళదామనుకుంటున్నాను అంది సంధ్య. పిల్లలు దూరంగా వెళ్ళిపోవటంతో సంధ్య లోన్లీగా ఫీల్ అవుతుందేమో అనుకుని okay Sandhya, enjoy the vacation అని లీవ్ గ్రాంట్ చేశారు. సంధ్య వెంటనే సింపుల్ లగేజ్ సర్దుకొని ఆ రాత్రే నాగార్జున సాగర్కి వచ్చేసింది. హోటల్ రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి నందు ఆఫీస్ అడ్రస్ కనుక్కొని వచ్చి సెక్యూరిటీని అడిగి నందు కోసం ఎదురు చూస్తూ కూర్చుంది.
బజర్ సౌండ్ విని ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది సంధ్య. చుట్టూ వచ్చే పోయేవారితో బిజీగా ఉంది. టైం చూసుకుంది. సాయంత్రం 4:30 అయింది. ఇంతసేపు నేను నందు ఆలోచనల్లో గడిపేశానా అనుకుంటూ ఉదయం నుంచి భోజనం కూడా చేయకపోవడం, ఆలోచనల్లో ఉండిపోవటంతో తలనొప్పిగా అనిపించి కాస్త కాఫీ అయినా తాగి వద్దామనుకుని లేచింది. గేట్ దగ్గర ఉండాల్సిన సెక్యూరిటీ అతను కనిపించనే లేదు. వీధి చివరలో ఉన్న చాయ్ హౌస్కు వెళ్ళి కూర్చుంది. టీ తాగుతూ నేను ఉదయం అనగా వచ్చాను, నందు వస్తే చెప్తానన్నాడు సెక్యూరిటీ. చెప్పలేదు ఎందుకు? నందు తనని చూశాడా? తను అతని కోసం వచ్చినట్టు తెలిసిందా? తెలిసే తనని కలవటానికి ఇష్టపడలేదా? అలా అనుకోగానే నీరసం వచ్చి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి సంధ్యకు. టీ కూడా తాగాలనిపించక బిల్ పే చేసి అక్కడ ఉండాలనుకోక ఉన్నా కూడా చేసేదేం లేక బయటకు వచ్చేసింది. ఎంత ఆశగా వచ్చాను నందు కోసం, తనని చూసినా చూడనట్టే వెళ్ళిపోయాడంటే తేలిగ్గా తీసుకోలేకపోయింది. తను ఎవరికీ అవసరం లేదు. గుండెల్లో ఏదో బాధ. కళ్ళ వెంట జారుతున్న నీళ్లని ఆపాలనుకోలేదు సంధ్య. ముందున్న రోడ్డంతా మసకగా కనిపించింది సంధ్యకు. చుట్టూ ఎవరూ లేకుండా అసలు ఈ ప్రపంచం మొత్తం మీద తను ఒక్కర్తే ఉన్నానేమో అనిపించింది. ఆ క్షణం తెలియకుండానే ఎలా నడుస్తుందో అడుగులు వేస్తున్న సంధ్యని అటుగా వేగంగా వస్తున్న ఆటో డాష్ కొట్టింది. ఏం జరుగుతుందో గమనించేలోపే సంధ్య తల నేలకు తాకటంతో అబ్బా అంటూ బాధగా తలపట్టుకుని కళ్ళు మూసుకుంది సంధ్య. నందు తనని ఖచ్చితంగా చూసే ఉంటాడు. తనని కలుసుకోవటానికి ఇష్టపడక ఆ మాట బయటికి చెప్పలేక మౌనంగా ఊరుకున్నాడు. అయినా నాకు ఎందుకింత బాధ అనిపిస్తోంది? ముందుగా అనుకున్నదే కదా. నందు నన్ను పట్టించుకోపోతే ఇక సమస్య లేదు అనుకున్నాను కదా. మనసుని బుజ్జగించాలనుకుంటున్నా ఎక్కడి నుంచో తెలియక కన్నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. గట్టిగా నుదుటికి తాకిన దెబ్బకు సంధ్యకు అంతా ఒక్క క్షణం చీకటిగా అనిపించింది. చుట్టూ జనం మూగారు. అప్పుడే టీ తాగటానికి వచ్చి వెళ్ళిపోతున్న సెక్యూరిటీ అతను పడిపోయిన సంధ్యని చూసి, అయ్యో ఈవిడ నందకుమార్ సార్ కోసం ఉదయం అనగా వస్తే చెప్పటం మర్చిపోయాను అనుకుంటూ ఆఫీసులోనికి పరిగెత్తాడు. అప్పుడే వర్క్ క్లోజ్ చేసి ఒక్కొక్కరు బయటికి వచ్చేస్తున్నారు స్టాఫ్ అంతా. బయటికి వస్తున్న నందు దగ్గరకు వెళ్ళి, సార్ ఉదయం మీకోసం ఎవరో ఒక ఆవిడ వచ్చారు, అప్పటికి మీరింకా రాకపోవటంతో మీరొచ్చాక చెప్తానన్నాను, సారీ సార్ మర్చిపోయాను అన్నాడు. అయితే ఏంటి, ఎవరావిడ అని అడిగాడు నందు. ఆవిడికి యాక్సిడెంట్ అయింది సార్ అన్నాడు కొంచెం భయంగా. నందుకి చాలా కోపం వచ్చింది. బుద్ధి లేదా, ఉదయం అనగా వస్తే ఇప్పుడా చెప్పేది, ఎక్కడ యాక్సిడెంట్ అయింది అన్నాడు. అదిగో సార్ చాయ్ హౌస్ దగ్గర అన్నాడు సెక్యూరిటీ. తన కోసం వచ్చేవాళ్ళు ఎవరబ్బా, వచ్చినా ఇంతసేపు వెయిట్ చేశారా, ఎందుకు ఇంటికి రావచ్చు కదా అనుకుంటూ తన కారుని గబగబా చాయ్ హౌస్ వైపుకు తిప్పాడు. చుట్టూ జనం మూగి ఉండటంతో ముందుకు వెళ్లే వీలు లేక కారుని ఒక పక్కగా ఉంచేసి అసలు ఎవరో అనుకుంటూ చుట్టూ ఉన్న వాళ్ళని తప్పించుకుని గబగబా ముందుకు వచ్చాడు నందు. సంధ్య పడిపోయిన వెంటనే ఒక ముసలావిడ అయ్యో ఎవరమ్మా నువ్వు అంటూ సంధ్యను ఒళ్ళోకి తీసుకుంది. ఎవరో వాటర్ బాటిల్ అందిస్తే కొద్దిగా నీళ్లు మొహం మీద చల్లింది. అమ్మా ఇలా చూడమ్మా అంటూ చెంపలు తట్టి పిలుస్తోంది. ఆటోవాడు భయంతో ఈ గుంపులో నుంచి తప్పించుకుపోవాలని చూస్తున్నాడు. సంధ్యకు తన చుట్టూ ఏం జరుగుతుందో మెదడుకు తెలుస్తోంది. దెబ్బ తగిలినందుకు నొప్పి కంటే నందుని ఇక కలవలేననే బాధతో కళ్ళు తెరవలేకపోతోంది. వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి దూరంగా. కళ్ళు మూసుకుని ఉన్నా తన ముందరి జీవితమంతా కళ్ల ముందే కనబడుతుంది. మనసు పడే బాధ వర్ణనాతీతంగా ఉంది. ప్రపంచం మొత్తం తనని దూరంగా విసిరేసినట్టుగా ఉంది. సాధ్యమైనంత తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి. తలుపులు మూసుకొని తను మాత్రమే ఇంట్లో ఉండాలి. ఎవ్వరి మొహం చూడకూడదు. అలాగే ఆ తలుపులు తీయకుండానే తన జీవితం ముగిసిపోవాలి. ఆలోచనలు ఎక్కడెక్కడికో సుడులు తిరుగుతున్నాయి. తనని గుద్దుకున్నది ఆటో కాకుండా ఏ లారీయో అయితే బావుండును. తన జీవితం అక్కడే ముగిసిపోదును. బాధతో వేదనతో సంధ్య మనసు అల్లాడిపోతోంది నందు కోసం. ఆ ముసలావిడ ఇంకా అమ్మాయి ఒక్కసారి కళ్ళు తెరవమ్మా, బిడ్డకి స్పృహ తప్పినట్టు ఉంది అని ఆవిడ అనటం చెవులకి వినపడుతూనే ఉంది. వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, అదొక్కటే ఆలోచన. నెమ్మదిగా కళ్ళు తెరిచింది సంధ్య. అందర్నీ తప్పించుకొని ముందుకొచ్చిన నందుకి అప్పుడే కళ్ళు విప్పిన సంధ్యకు ఎదురుగా నందు కనిపించటంతో అప్పటి వరకు ఉన్న ఆలోచనలన్నీ ఎక్కడికో రెక్కలు వచ్చినట్టు ఎగిరి వెళ్ళిపోయాయి. చేయి చాచి నందు అంటూ ఉండగానే స్పృహ తప్పింది సంధ్యకు. ఆశ్చర్యంగా ఆ చేయిని పట్టుకుని సంధ్య అంటూ గబాలున ఒళ్ళోకి లాక్కున్నాడు నందు. సంధ్య సంధ్య అని ఆతృతగా పిలుస్తూనే ఉన్నాడు. గుంపులో ఉన్నవాళ్లు ఎవరో హాస్పిటల్కి తీసుకువెళ్తే బావుండు అని అనటం విని అసలు సంధ్య ఎక్కడుందేంటి అనుకుంటూ రెండు చేతుల్లోకి ఎత్తుకొని గబగబా తన కారు వైపు అడుగులు వేశాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చొని సంధ్యను ఒళ్ళోనికి జరుపుకొని మరుక్షణం హాస్పిటల్ వైపు పరుగులు పెట్టించాడు కారుని. వెళ్తున్నంతసేపు ఒకటే ఆలోచన, నిజంగా తను చూస్తున్నది సంధ్యనేనా? ఆశ్చర్యంగా ఉంది. ఇది కళా నిజమా అనుకుంటూనే సంధ్యను మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉన్న మెడికేర్ హాస్పిటల్లో జాయిన్ చేసి తలకి గట్టి దెబ్బ తగలటంతో అన్ని టెస్టులు చేయించమని చెప్పాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డాక్టర్ బయటకు వచ్చి రిపోర్ట్స్ రేపు వస్తాయి సార్, కంగారు పడాల్సింది ఏం లేదు, 4 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నాడు డాక్టర్. తలకు బలమైన గాయమైందంటూ బ్యాండేజ్ వేశాడు. చేతి మీద కాళ్ల మీద తగిలిన దెబ్బలకు చిన్న చిన్న ప్లాస్టర్స్ వేశారు. మంచం మీద తెలివి లేకుండా పడున్న సంధ్యని చూస్తున్న నందుకి పర్వాలేదు అంటున్నారు, ఇంకా సెన్స్లోకి రాలేదేంటి డాక్టర్ అని అడిగాడు. ఒంటి మీద తగిలిన దెబ్బలు చిన్నవే కానీ నుదుటి మీద బలంగా తగిలింది కదా, అందుకే సెన్స్ కోల్పోయారు, తొందరలోనే తెలివి వస్తుంది అన్నాడు డాక్టర్. తను చూస్తున్నది కళా నిజమా అనుకుంటున్నాడు నందు. ఏనాటి సంధ్య, మళ్లీ జీవితంలో సంధ్యను చూడగలనా అనుకున్న రోజులు ఎన్నో. సంధ్య తనని చూడాలని వెతుక్కుంటూ తన కోసం ఇంత దూరం వచ్చిందా? ఇంతకీ తన కోసం తనని కలవాలని వచ్చింది సంధ్యేనా లేదా ఇంకెవరైనా ఉన్నారా?
నిజంగా సంధ్య నా కోసం వచ్చిందా లేదా? ఇద్దరం అనుకోకుండా ఎదురయ్యామా? ఇన్నాళ్ల తర్వాత ఎలా సాధ్యం ఇది అనుకున్నాడు. ఇంకా నమ్మకం కలగడం లేదు నందుకి. కళా నిజమా? సంధ్య నా సంధ్య నా ఎదురుగా ఉంది కదూ, నిజంగా నేను సంధ్యని చూస్తున్నానా అని తనని తానే ఎన్నోసార్లు ప్రశ్నించుకున్నాడు నందు. ఏనాటి సంధ్య మళ్ళీ ఇలా నన్ను వెతుక్కుంటూ నా కోసం నా దగ్గరికి వచ్చి ఇంతసేపు వెయిట్ చేసిందా? నీతో కలిసి జీవితాన్ని చూడాలని ఉంది సంధ్య అన్నప్పుడు ఈ మాట చెప్పి మీ మీదున్న గౌరవం తగ్గించుకోవద్దు, వెళ్ళిరండి అంటూ నన్ను పంపించేశావు. ఆ క్షణం నువ్వు అలాగే అంటావని అనుకున్నాను సంధ్య. ఆ మాటతో నీ మీద ఉన్న ప్రేమ మరింత పెరిగింది. నీ మాట మీద గౌరవంతో దూరంగా వచ్చేశాను. కానీ సంధ్య, నిన్నెప్పుడూ మర్చిపోలేదు. నా ప్రయత్నం మానుకోలేదు సంధ్య. అందరి ఆమోదం తీసుకొని నిన్ను నా దగ్గరికి తెచ్చుకోవాలని నేను చాలా ప్రయత్నాలు చేశాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. దయచేసి నెట్ నాకు పనిచేయకపోవడంతో కొంచెం అప్డేట్స్ లేట్ అవుతున్నాయి, గమనించగలరు. మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.